శ్రీకాళహస్తి రెండో పోలీస్ స్టేషన్ పరిధిలోని వీర బ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం సమీపంలో ఉన్న పెట్రోల్ బంకులో రాత్రి 9 గంటల మధ్యలో గుర్తు తెలియని వ్యక్తి మద్యం సేవించి ఉచితంగా పెట్రోల్ పట్టాలని పెట్రోల్ బాయ్ని బెదిరించాడు. తాను పట్టనని అనడంతో అతన్ని బంకు చుట్టూతా తరమడం, బెదిరించడం జరిగింది. అక్కడికి పెట్రోల్ కోసం వచ్చిన కొంతమంది ఏం చేయలేక ప్రేక్షక పాత్ర పోషించారు. ఇంతలో పెట్రోల్ కోసం వచ్చిన శ్రీకాళహస్తి star 9 TV lady reporter జరుగుతున్న సంఘటనను చిత్రీకరించేందుకు ప్రయత్నించగా ఆ ఆఘంతకుడు రిపోర్టర్ పైకి గొడవకు దిగడం జరిగింది. తాను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మనిషినని, ఎవరు నన్ను ఏం చేయలేరంటూ దూకుడు చూపించాడు. ఇలాంటి పరిస్థితి మేము 2 రోజులకు ఒకసారి ఎదుర్కొంటున్నామని పెట్రోల్ బంకు సూపర్వైజర్ చెప్పాడు. కొద్ది రోజుల క్రితం బంకును డ్యామేజ్ చేశారని పోలీసులకు కూడా ఫిర్యాదు చేస్తే ఏం చేయడం లేదని అన్నారు. నాయకుల పేరు చెప్పి ఇబ్బంది పెడుతున్నారని అన్నారు. గతంలో వైసీపీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి పేరు చెప్పి నేడు టీడీపీ ఎమ్మెల్యే బొజ్జా సుధీర్ కుమార్ రెడ్డి పేరు చెప్పి శ్రీకాళహస్తిలో రౌడీలు రెచ్చిపోతున్నారు. పోలీసులు మాత్రం లా అండ్ ఆర్డర్ కాపాడలేకున్నారు. స్వయాన రాష్ట్ర హోం మినిస్టర్ రాత్రి 8 దాటితే రౌడీలను గుంపులు గుంపులుగా ఉండే యువకులపై చర్యలు తీసుకోమని హెచ్చరికలు జారీ చేసిన శ్రీకాళహస్తిలో మాత్రం పోలీసులకు హోం మినిస్టర్ ఆదేశాలు అందనున్నట్లుగా ఉన్నారు. ఇలా అయితే శ్రీకాళహస్తిలో ఈ రౌడీల వల్ల ఇబ్బంది తప్పదు. ప్రస్తుత ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి అయినా బంకు ప్రాంతంలో ఉండే పోలీస్ స్టేషన్ తనిఖీ చేసి రౌడీల ఆకతాయిల మద్యం బాబుల ఆటలు కట్టించేలా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇక్కడ కూడా ఏంటంటే మాకు ఏ పార్టీతో సంబంధం లేదు మేడం.
హ్మ్.
మేము ఒకరు బిజినెస్ చేసుకునే వాళ్ళం, వర్క్ చేసే వాళ్ళకి మా బిజినెస్ తో సంబంధం లేదు.
అవునండి. వర్క్ చేసుకునే వాళ్ళకి, బిజినెస్ చేసుకునే వాళ్ళకి పార్టీలతో సంబంధాలేముంటాయి? హ్మ్.
కానీ మా కుర్రోళ్ళు మాత్రం ప్రతి డే ప్రతి టైము పోలీసులు కూడా మేము కంప్లైంట్ చేస్తున్నాం.
హ్మ్. అవును. ఇంతకు ముందు 2 టౌన్‌లో కంప్లెయింట్ ఇచ్చున్నారా?
మేము ఇచ్చినాం మేడం, ఆల్రెడీ జరుగుతున్నాం.
అది ఏ లిమిట్స్‌కి వస్తదండి పోలీస్ స్టేషను? 2 టౌనేనా?
ఆల్రెడీ 2 టౌన్ పరిధి మేడం. ఇక్కడ బస్ స్టాండ్ నుంచి నేరుగా 2 టౌన్ పరిధిలో ఉంటుంది.
Thottambedu police station.
2 town madam, అక్కడ మన ఇక్కడ బైపాస్ లో ఉంటది కదా, హైవేలో ఇక్కడ కాసాకట్నం హాస్టల్ ఉంది కదా, దాన్ని దాటుకుని 2 టౌన్ పరిధిలో ఉంటది అది.
ఓకే. ఓకే. హైవేలో ఉంది. ఆ! యాహ్! తెలుసు. తెలుసు. అవును. ఆ! మరి వాళ్ళెప్పుడు పోలీస్ స్టేషన్‌లో ఎప్పుడు అది సీరియస్‌గా తీసుకోలేదా?
తీసుకుంటున్నారు, మేము చేస్తున్నాం అని చెప్తున్నారే కానీ ఇక్కడ రౌడీ రాజకీయం మాత్రం ఈ ఏరియాలో తగ్గట్లేదు మేడం ఎప్పుడు కూడా.
హ్మ్. ఓకే అండి. నేను కన్ఫర్మ్ మీకు మాత్రం హెల్ప్ చేస్తాను.
ఓకే మేడం, నేను ఏంటంటే
నాకు ఇదొక్క విజువలే కాదండి. ఈ సీసీ క్యామ్ ఫుటేజ్ మాత్రమే కాకుండా ఇంతకు ముందు జరిగినవి కూడా ఏమైనా ఉంటే, అంటే మీరు కంప్లెయింట్ పెట్టామంటున్నారు గదా!
మేము పెట్టున్నాం మేడం ఆల్రెడీ.
వాటికి ప్రూఫ్స్ ఏం పెట్టారు? ఇంతకు ముందు కంప్లెయింట్ పెట్టిన వాటికి?
మా గ్లాస్ కూడా పగలు కొట్టేసి మేము కంప్లైంట్ కూడా ఇచ్చినాం అక్కడ.
ఆహా! ఓకే. వాటికేమైనా ప్రూఫ్స్ ఉన్నాయా మీ దగ్గర వీడియోస్?
మేము అన్ని పెట్టున్నాం మేడం, ప్రూఫ్స్ కూడా వాళ్ళు టేకప్ చేస్తున్నారు అంటున్నారు.
ఎన్ని డేస్ అయిందండి అది జరిగి?
20 days అయింది మేడం.
20 డేస్ బ్యాకా?
అవును మేడం, అది కూడా జరుగుతున్నాయి.
వాళ్ళెక్కడ పర్సన్స్ అండి? వాళ్ళెక్కడ పర్సన్స్? ఎంతమంది?
ఇది ఏంపల్లి తాలూకు మేడం. వాళ్ళైతే
ఎవరు గొడవ జరిగినా వియ్యంపల్లి తరపే.
ఆహా, వాళ్ళైతే విఎంపల్లి.
ఓకే. ఆ!
ఇక్కడ మాత్రం ఇప్పుడు వాళ్ళు వచ్చినారు, మాకు తెలియదు మేడం. ఖచ్చితంగా అయితే నాకు తెలియదు. మాకు మనిషి మా పిల్లలు కూడా మాకు ఏంటంటే కస్టమర్లు వస్తుంటారు కదా, కాబట్టి వీళ్ళు కూడా మాకైతే ఐడియా లేదు.
హ్మ్. అవునులెండి. ఆ! హ్మ్.
కానీ ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా ముఖ్యమంత్రి పాలన కూడా మమ్మల్ని ఎక్కువ ప్రెజర్ చేస్తారు. మేము ఉద్యోగం చేసుకోవాలి, అదే మేము ఎమ్మెల్యే వాళ్ళ తాలూకు పోయేసి సార్ మాకు ఇలా జరుగుతుంది, మేము ఉద్యోగం మాకు రాజకీయం అనేది అదే మేము పని చేసుకోవడానికి కూడా ఈ కాళహస్తిలో బతికేదానికి లేకుండా కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాం మేమైతే.
హ్మ్. అంటే ఎమ్మెల్యే వరకు మీరైతే ఇప్పటి వరకు తీసుకెళ్ళలేదు ఈ ఇష్యూని.
తీసుకెళ్ళలేదు మేడం. ఎందుకంటే ఏంటంటే ఈ రాజకీయ గొడవలు ఈ కొత్త ఎక్కువ అయిపోయినాయి కాళహస్తిలో.
జస్ట్ స్టేషన్ దగ్గర వరకు తీసుకెళ్లారు. అవునులెండి. ఆ!
ప్రతిదీ మేము తీసుకోవాలంటే మేము జాబ్ చేసే వాళ్ళం కదా, మేము బిజినెస్ చేసేవాళ్ళు.
ఆ!
మా వాళ్ళు కూడా ఏంటంటే పార్టీలు మనకు సంబంధం లేదు, పెట్రోల్ బంక్ సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, మనం ఏదో భరించుకుని మనం పోవద్దాము అంటే మా వాళ్ళు కూడా సపోర్ట్ చేయగలుగుతారు ఎంతవరకు అంటే అంతవరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏంటంటే మేము పోలీసు వాళ్ళ మీద ఆధారపడాలి. మేమంటే మేము గొడవలు చేసి అంత పెద్దవాళ్ళు మేమే కాదు మేడం.
హ్మ్. ఏవండి ఇల్లీగల్‌గా ఏది వద్దు. లీగల్ గానే పోరాడాలి గదా!
లీగల్ గానే పోరాడదామని మేము కూడా చేస్తున్నాము.
అదే. హ్మ్.
వాళ్ళు పట్టించుకుంటున్నారు అంటున్నారు, పట్టించుకుంటే పట్టించుకోవాలంటూ చేస్తున్నారు మేడం.
హ్మ్.
ఏంటంటే వాళ్ళు ఆ ప్రభుత్వం ఎలా చేశారు పోలీసు వాళ్ళు, మా కానిస్టేబుల్ కూడా ఏం చేస్తున్నారు, మా కోసం వస్తున్నారు, వచ్చి వెళ్ళిపోతున్నారు, దాన్ని పట్టించుకున్నారు, మాకేం తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి డే ఇక్కడ మేమేంటంటే 8,000కి 7,000కి పనిచేసే ఎంప్లాయీలు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ.
ఓకే.
అది పట్టించుకోవట్లేదు.
అంటే ఇదొక్క బంకేనా? ఇంకా ఇంకా ఒకటుంది గదా!
ఇక్కడ మాత్రమే మేడం.